ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి మూడవ తేదీ గణపతిరావు కోటే పాటిల్ శ్యామ తండ్రి నిర్యాణం. మూడు ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో గణపతిరావు కోతే పాటిల్ బాయిజాబాయి భర్త శ్యామ తండ్రి నిర్యాణం చెందారు. బాబాకి భిక్ష వేసే వారిలో బాయిజాబాయి ఒకరు. ఆమె సాయిని స్వయంగా నీవు నా సోదరివి అని అన్నారు. అప్పటి వరకు ద్వారకామాయిలో బాబాతో నిద్రించే శ్యామ తండ్రి మరణానంతరం ఇంట్లోనే నిద్రించడం ప్రారంభించారు. బాయిజాబాయి సేవకు గుర్తుగా షిరిడీ సంస్థానం వారు గురువారం జరిగే పల్లకి సేవలో వారికి కుటుంబానికి ప్రత్యేక స్థానం కల్పించి ప్రతినిత్యం ద్వారకామాయికి పెట్టే నైవేద్యంలో తొలి ఆహారం ప్లేటు వీరి కుటుంబం నుంచి తీసుకొచ్చి వచ్చే అవకాశం కల్పించారు. మేఘశ్యాముడు గాయత్రి మంత్ర జపం విందు. మూడు ఒకటి పంతొమ్మిది వందల పదమూడులో మేఘశ్యాముడు శాస్త్రపూర్వకంగా గాయత్రి మంత్రం జపం చేసి విందు ఏర్పాటు చేశాడు. సోమనాథ్ నిమోన్కర్ బాబాను బలవంతం పెట్టి విభూతిని తీసుకొనుట. మూడు ఒకటి పంతొమ్మిది వందల పదమూడులో సోమనాథ్ నిమోన్కర్ బాబాను బలవంతం పెట్టి ఆయన చేతిలో ఉన్న విభూతిని తీసుకొని భార్య భార్యను కలవడానికి పూనా వెళ్ళారు. అప్పటికే పూనాలో వారి ఇంటి యజమాని ప్లేగు వ్యాధి రావడం అది వీరికి సంక్రమించింది. బాబా గారిని బలవంతం పెట్టి తీసుకున్న విభూతి స్వీకరించడం వల్ల కొద్దిలో అపాయం తప్పిపోయింది. కలియుగ హనుమ శ్రీ సమర్థ రామదాసు అనే పుస్తకం చరిత్ర విడుదల. మూడు ఒకటి రెండు వేల పద్నాలుగులో కలియుగ హనుమ శ్రీ సమర్థ రామదాసు చరిత్ర పుస్తకం విడుదలైంది. రచయిత సాయి అంకిత భక్తురాలు శాఖమూరి వసుంధర గారు, విజయవాడ. ఈ పుస్తకం రెండు వందల ఇరవై ఎనిమిది పేజీలు ఉంటుంది. పిఠారం గో పిఠాపురం గోపాల్ బాబా గారి ఆశీస్సులతో విడుదలైంది. స్వస్తి.